నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఓటర్ జాబితా అవగాహన సదస్సు నిర్వహించారు. M P D O Khaja Moinuddin, special officer Srinivas ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సదస్సులో వారు మాట్లాడుతూ, మరణించిన ఓటర్ వ్యక్తి కుటుంబ సభ్యుల నుండి డెత్ సర్టిఫికెట్ తీసుకొని వారిని ఓటర్ లిస్టు నుండి డిలీట్ చేయాలని, రాజకీయ పార్టీ నాయకులు కూడా ఓటర్లకు అవగాహన కల్పించాలని, ఓటర్ లిస్టులో చేర్పులు మార్పులు ఉంటే అధికారులు చూసుకోవాలని, బిఎల్ఓలు గ్రామాలలో ఇంటింటికి తిరిగి ఓటరుకు ఏ వార్డులో ఓటు హక్కు ఉన్నదనేది తెలియజేయాలని సూచించారు. వివిధ పార్టీల రాజకీయ నాయకులు చెప్పే సలహాలు సూచనలు పాటిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్, సిపిఐ పార్టీ మండల అధ్యక్షులు నాగెల్లి లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య, సెక్రటరీల మండల అధ్యక్షులు అజయ్, పలు గ్రామాల సెక్రటరీలు, బిఎల్ఓలు కలువల లలిత, రాజు, తిరుమల, రేణుక తదితరులు పాల్గొన్నారు.
అధికారులు మరియు పత్రికా మిత్రులు, అదేవిధంగా వివిధ గ్రామాల పిల్లలందరికీ నా ప్రత్యేకమైన నమస్కారాలు. మేజర్గా ప్రాబ్లం ఏంటంటే సార్, ఇప్పుడు కొన్ని వార్డులో ఉన్న ఓట్లు ఇంకొక వార్డులోకి చాలా మంది అట్లా పోతా ఉన్నాయి సార్. దాని సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను సార్. అదేవిధంగా ఎలక్షన్ కార్డులో
అందరికీ నమస్కారం. మీరు చెప్పేది ఏంటంటే, ముందుగా ఒక విలేజ్లో నాలుగు ఒక ఎగ్జాంపుల్ రెండు వేల ఓట్లు ఉంటే అక్కడ వందలు ఉంటాయి, ఒక వార్డు రెండు వందలు ఉంటాయి. ఆ వార్డు మిగిలిపోతుంది, ఈ వార్డు ఓటు వేసడానికి టైం కుదరిపోతుంది. ఇది సమస్య. ఈ సమస్యను కూడా మీరు రాసుకొని మీ అధికారులకు, పై అధికారులకు, ఎంఆర్ఓ గారికి.
కొన్ని బూత్లలో చాలా ఓట్లు వేసే క్రమంలో టైం లేక చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు సార్. ఇవన్నీ మీ దృష్టికి తీసుకుని రావాలి సార్.
చేస్తా ఉన్నారు. ఓటర్ హెల్ప్ లైన్ మీద కూడా రాజకీయ పార్టీలు మరి దాన్ని కూడా దృష్టి పెట్టి మేము ప్రభుత్వ పరంగా చేస్తాము, అట్లాగే మీరు కూడా ప్రజలకి ఈ హెల్ప్ లైన్ మీద అవగాహన కల్పిస్తారని అట్లా ఆశిస్తూ, అట్లాగనే బిఎల్ఓస్ యొక్క పాత్ర మరి ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైనది. అందరూ బాధ్యతగా చేస్తే మరి ఇట్లాంటి పొరపాట్లు ఏమి జరగ జరగకుండా ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా చాలా తొందరగా ప్రతిస్పందిస్తూ మార్పులు చేర్పులు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు చాలా మంది వెలువరించినట్టు డెత్స్ డెత్స్ కానీ ఇవన్నీ కూడా డిలీట్ చేస్తారు. కానీ ఆ ఫోటో పోవాలంటే డెత్ సర్టిఫికేట్ ఒక ఒక ఆధారం చూపెట్టి అప్లోడ్ చేసినట్టయితే అది డిలీట్ అవుతుంది. మరి ఈ రకంగా మరి ఈ సమావేశంలో పాల్గొన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక పక్కన సెక్రటరీస్, ఒక పక్కన పంచాయతీ మన రాజకీయ నాయకులు, అట్లాగే మా బిఎల్ఓస్, మా ఎంపీఓ గారు వీళ్ళందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని మరి దీన్ని సంపూర్ణం చేసినందుకు సత్ఫలితాలు గవర్నమెంట్ తర్వాత వాటన్నింటినీ కూడా మరి ఇక్కడనే బిఎల్ఓ లెవెల్లో అట్లాగే ఇవన్నీ కూడా చాలా వరకు నివృత్తి చేయడం.
మండల విలేజ్ చేసింది కాబట్టి మీ అందరికీ సమన్వయం ఉండాలి, దాని మీద అవగాహన ఉండాలి. రేపు నేను ఆఫీస్ వచ్చానని మనం పైన పెట్టే రిపోర్ట్ నేను ఆఫీస్ వచ్చానని మీరు జవాబు చెప్పగలగాలి. కాబట్టి వీటన్నిటిని దృష్టి పెట్టుకుని మనం ఈ- ఈ సమావేశం ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరు చెప్పే ప్రతి సూచన పంచాయత్ సెక్రటరీలు, పిఎల్ఓ నోట్ చేసుకోండి.
గైడ్ చేసుకోవాలి. సో దాని ఏం లేదు, మీరు ఫామ్ ఎయిట్ అప్లై చేసుకుంటే, ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఇమీడియట్ మీరు ఈరోజు అప్లై చేయండి. ఎన్ని అప్లై చేసినా కూడా అన్ని ఆల్రెడీ మళ్ళీ మేము తీసుకోవచ్చు. వాళ్ళు కూడా వాళ్ళ బిఎల్ఓ ఓటర్ యాప్లో కూడా వాళ్ళు ఆల్రెడీ ఫోటో చేంజ్ చేసి, సో హౌస్ నెంబర్ చేంజ్ చేసి, జెండర్ చేంజ్ చేసి, రెండోది ఇంటి పేరు ఏమైనా తప్పు వచ్చినా కూడా దాని ప్రకారం కూడా వాళ్ళు చేంజ్ చేసి, మీరు ఏదైతే ఇక్కడ అంశాన్ని లేవనెత్తిందో ప్రతి అంశం వాళ్ళు already door to door survey చేసి, ఒకవేళ మీకు ఏమన్నా ఇంకేమైనా డౌట్ ఉంటే మీ సంబంధిత బిఎల్ఓ అడగండి, వాళ్ళు క్లియర్ చేస్తారు మీకు. రెండోది ఏంటంటే ఇప్పుడు మీరు ఎలక్షన్ సమయం పెంచమని చెప్పి అంటారు. సమయం పెంచింది ఏంటంటే ఎంపీడీఓ స్వామి చెప్పినట్టయితే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల ప్రకారం మాత్రమే ఏదైనా చేయాలి. దానికైతే సార్ చేసేదో మీకు చేసేది మీకు అలా చేర్పులు మార్పులు ఏదంటే ఆన్లైన్లో పెట్టండి, దాని ప్రకారం ఆన్లైన్ ప్రకారమే చేసుకోవాలి అంతే.
కూడా మేము అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి అదే వార్డులో వేసి చేసినాం సార్. పన్నెండు వార్డులు కంప్లీట్ చేసినాం సార్. మేము మొత్తం సెక్రటరీ సార్ దగ్గరికి వెళ్ళి ఇంకా కారోబారు హెల్ప్ తీసుకొని పన్నెండు వార్డులు క్లియర్ చేసేస్తాం sir. House to house survey చేసినప్పుడు కూడా చనిపోయిన వాళ్ళ ఓట్లు ఉన్నప్పుడు ఎక్స్పైర్డ్ అని కొట్టేసి యాప్లో తీసేసినాం సార్. దానికి డిలీట్ ఆప్షన్ ఉంటుంది సార్. దానికి మేము గ్రామ పంచాయతీ నుంచి డెత్ సర్టిఫికేట్ తీసుకొని నేను కూడా మేము కరెక్ట్ చేసి వాళ్ళ హౌస్ నెంబర్ కరెక్ట్ ఉందా లేదా అని కరెక్షన్ చూసి చేస్తున్నాం. Thank you sir. మేము పదిహేడు వందల పన్నెండు మేమే.